Talakondapally మండలంలోని Lingaraopally gramapanchayat, లింగరావుపల్లి రామకృష్ణాపురం గ్రామాల మధ్య జరుగుతున్నటువంటి సర్పంచ్ ఎలక్షన్లో నేను కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా పేరు కాసు శ్రీనివాస్ రెడ్డి. నేను గత 2 సంవత్సరాలుగా గ్రామాన్ని దత్తత తీసుకొని అభివృద్ధి పనులన్నీ చేసి ముందుకు వచ్చిన, ఈ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా ముందుకు వచ్చిన. నేను చేసిన అభివృద్ధి పనులన్నీ గ్రామ ప్రజలకు తెలుసు, అందరికి తెలుసు. డ్రైనేజీలు అయితేంది, రోడ్లు అయిపోయడం అయితేంది, మిగతా కార్యక్రమాలు అయితేంటి, బోనాలకు అయితేంటి, ఏ సహాయం కావాలన్నా, మాది వికలాంగులకు అయితేమి, మామూలు ముసలోళ్ళకి ఏమన్నా సహాయం కావాలన్నా, నేను దేవాలయాలకు సహాయం కావాలన్నా నేను ఏర్పాటు చేసిన. ఇప్పుడు కూడా నేను గ్రామాన్ని దత్తత తీసుకుని ఉన్నా ఆల్రెడీ. ఆ విధంగానే గ్రామ పంచాయతీ సర్పంచ్గా నన్ను ఎన్నుకుంటే నేను గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేయడానికి నా దగ్గర కొన్ని మంచి ప్రణాళికలు ఉన్నాయి. ఆ ప్రణాళికల ప్రకారం రవాణా సంస్థలు, ముఖ్యంగా పడకల్ అప్పన్న చెరువు నుంచి లింగరావుపల్లికి బీటీ రోడ్ లేదు, ఆ బీటీ రోడ్డు, మళ్ళీ ఒకటి తలకొండపల్లి లింక్ రోడ్డు నుంచి లింగరావుపల్లికి మామూలు రోడ్డు ఉంది, అది కూడా బీటీ రోడ్డుగా, మామూలు ఈ తుర్కలపల్లి గేట్ దగ్గర నుంచి రామకృష్ణాపురం వరకు ఉన్నటువంటి పాత బీటీ రోడ్డుని డబల్ రోడ్డుగా ఏర్పాటు చేయించి, అదేవిధంగా డ్రైనేజీ కానీ, డ్రైనేజ్ వ్యవస్థను, ఊర్లో ఉన్న డ్రైనేజ్ వ్యవస్థనంతా మళ్ళా ప్రక్షాళన చేసి డ్రైనేజ్ వ్యవస్థని మొత్తం అన్ని ఇండ్లకి సీసీ రోడ్లు వచ్చేటట్టుగా ఏర్పాటు చేపించడం నా ముఖ్య ఉద్దేశం. ఇదే కాకుండా గ్రామంలో ఇంతకుముందు ఇండ్ల ముందర ఈ ఎలక్ట్రికల్ పోల్స్ జిగ్జాగ్ గా వేయడము, ఇష్టం వచ్చినట్టుగా పాతడం జరిగింది. అవన్నీ ఒక లైన్ కి తీసుకొచ్చి సరిచేయించి 100% అన్ని పనులని సక్రమంగా నిర్వర్తించి గ్రామాభివృద్ధికి నా సర్వశక్తులు వడ్డీ నేను రంగారెడ్డి జిల్లాలోనే లింగరావుపల్లి గ్రామ పంచాయతీని ఉత్తమ గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలనేది నా సదుద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. అదే కాకుండా ఎలక్ట్రికల్ కూడా సోలార్ లైటింగ్ విధించి మా సోలార్ లైటింగ్ సిస్టమ్ ద్వారా మన ఎనర్జీ కూడా వేస్ట్ కాకుండా ప్రజలందరికీ ఏ ఇబ్బందులున్నా ప్రైమరీ హెల్త్ సెంటర్ని కానీ, లేకపోతే పశువుల కోసం వారానికి 2 సార్లు డాక్టర్ విజిట్ చేసేటట్టు కానీ, స్కూల్ను డెవలప్ చేయడం కానీ, మిగతా ఇంకా ఎన్నో కార్యక్రమాలు అభివృద్ధి చేయాల్సి ఉంది. ఈ గ్రామానికి అన్ని అభివృద్ధి పనులను పూర్తి చేస్తానని నేను మీ ముందు వాగ్దానం చేస్తున్నాను. లింగరావుపల్లి గ్రామ పంచాయతీలో నా గుర్తు ఉంగరం గుర్తు. ఈ ఉంగరం గుర్తుకి ఓటేసి అత్యధిక మెజార్టీతో మీరు నన్ను సర్పంచ్ గా గెలిపిస్తే మీకు నేను పైన చెప్పిన అన్ని అభివృద్ధి పనులను పూర్తి చేస్తానని వాగ్దానం చేస్తున్నాను. అందరికీ ధన్యవాదాలు.